నమస్తే మేడం. నిన్న నేను ఎగ్జిబిషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రొడక్ట్స్ అన్నీ చూసి గోమయంతో కూడా ఇన్ని ప్రొడక్ట్స్ రెడీ చేస్తారా అనిపించింది. ఇలాంటి ప్రొడక్ట్స్ని రెడీ చేస్తూ మాకు అందిస్తున్నందుకు మీకు నిజంగా ఆ, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మేడం. ఇంకొక విషయము, ఇక్కడ నేను అందరికీ చెప్పేది ఏంటంటే, గోమాతను పూజించడం కానీ గోసేవ చేయడం కానీ ఎంతో పుణ్యం కదా. అలాగే గో ఆధారిత ఉత్పత్తుల్ని కొనడం కూడా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా గోసేవ చేసినట్టే. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. అలాగే అలాంటి ప్రొడక్ట్స్ కొనడం వల్ల మన ఆరోగ్యం బాగుపడుతుంది, అది మనకు మనసుకు ప్రశాంతత కూడా లభిస్తుంది.
ఫ్రెండ్స్, హాస్పిటల్కి దూరం కావాలంటే గోవు దగ్గర కావాలి. గోవు దగ్గర లేకపోతే, గోవు పెంచలేకపోతే కౌ ప్రోడక్ట్స్ అన్నా వాడండి. దానివల్ల మీ ఆరోగ్యము, anxiety, stress, health issues అన్నీ పోతాయి ఫ్రెండ్స్. That is reality. నిజాన్ని నిజాయితీగా ఒప్పుకుందాము, గోవును పెంచుకుందాము లేదా కౌ ప్రోడక్ట్స్ వాడుకుందాం, తిరిగి మన ఆరోగ్యాన్ని సంపాది.